హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బయట బండి మీద దొరికే చల్ల పునుగులు ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చిన్నపిల్లలు కూడా చాలా బాగా తింటారు, చాలా టేస్టీగా ఉంటాయి. 2 పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఆనియన్ ఏమో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కప్పు మజ్జిగ వేసుకోవాలి. మజ్జిగ లేకపోతే కొంచెం పెరుగు, కొంచెం వాటర్ పోసి కలుపుకున్న మజ్జిగ లాగా అవుతుంది. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు పిండిని మొత్తం మంచిగా కలిసేలా ఒక నిమిషం పాటు ఇట్లా కలుపుకోండి. పిండి అనేది కలిపితే ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇలా కలిపిన పిండిని 15 నిమిషాల పాటు పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని కొన్ని పల్లీలు, కొన్ని పుట్నాలు వేసి కలర్ చేంజ్ అయ్యే వరకు వేపండి. నేను పల్లి చట్నీ చేస్తున్నా, మీరు అల్లం చట్నీ అయినా చేసుకోండి, లేదంటే టమాటా చట్నీ అయినా చేసుకోండి. ఏ చట్నీ అయినా పునుగులకు చాలా బాగుంటుంది. ఇప్పుడు పల్లీలు, పుట్నాలు మిక్సీకి వేసుకుందాం. అలాగే 2 పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొంచెం శనగపప్పు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోండి కలర్ఫుల్ కోసం. ఇప్పుడు పోపు వేసుకున్నదాన్ని మిక్సీ పట్టినాం కదా ఇంతకుముందు, దాంట్లో వేసేసుకుందాం. మంచిగా ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 2 స్పూన్ల ఆయిల్ తీసుకొని పిండిలో వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసి ఎలా కలుపుకోండి దీన్ని. వేడి ఆయిల్ వేయడం వల్ల పునుగులు అనేది బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. పునుగులు రౌండ్గా రావాలంటే కొంచెం ఇలా కిందికి పెట్టి వేయడం వల్ల రౌండ్గా వస్తాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగే ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.